హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సంఘర్షణలు టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఇది నేను అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి ఇలా నోట్స్ తయారు చేసుకున్నానండి. మన సైకాలజీలో వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ అయిన మూర్తిమత్వము, సంఘర్షణలు, ప్రజ్ఞ, రక్షక తంత్రాలు ఇలా ఇంపార్టెంట్ టాపిక్స్ నుండి ప్రతిరోజు డైలీ ఒక వీడియో సెండ్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి అందరూ. ఇప్పుడు మన టాపిక్ సంఘర్షణలు. సంఘర్షణలు ప్రవేశపెట్టింది కట్ లెనిన్. రెండు విరుద్ధమైన కోరికలతో ఏదో ఒకదానిని ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు వ్యక్తిలో కలిగే ఉద్వేగ స్థితే సంఘర్షణ అంటాము. ఈ మాట చెప్పింది డగ్లస్ అండ్ హాలండ్. అంటే ఇది ఎక్కడ ఏంటంటే రెండు విరుద్ధమైన కోరికలు, రెండు పాజిటివ్ అయినా రెండు నెగిటివ్ అయినా. ఇక్కడ విరుద్ధమైన అంటే రెండు నెగిటివ్ అయిన కోరికలు వచ్చినప్పుడు ఏదో ఒకదానిని ఎంపికోవాల్సి వచ్చినప్పుడు కలిగే ఉద్వేగ స్థితినే సంఘర్షణ అంటారు అని చెప్పింది డగ్లస్ అండ్ హాలండ్. ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఈ సంఘర్షణల గురించి ఇవ్వనప్పుడు ఈ కొటేషన్ ఇస్తారు, లేకుంటే వీటి గురించి అడుగుతారు. సంఘర్షణలు 4 రకాలు. అందులో ఫస్ట్ది ఉపగమ ఉపగమ, సెకండ్ ఉపగమ పరిహార సంఘర్షణలు, థర్డ్ది పరిహార పరిహార సంఘర్షణలు, ద్వి ఉపగమ ద్వి పరిహార సంఘర్షణలు. 4. అందులో ఫస్ట్ వన్ చూద్దాం, ఉపగమ ఉపగమ సంఘర్షణలు. ఉపగమ అంటే అనుకూలం అన్నట్టు. రెండు అనుకూలమైన అంశాలతో ఏదో ఒకదానిని ఎంపిక చేయవలసి వచ్చినప్పుడు వ్యక్తి తలెత్తే సంఘర్షణనే ఉపగమ ఉపగమ అంటారు. అంటే రెండు అనుకూలమైన అంటే రెండు పాజిటివ్ అంశాలు మనకు ఎదురైనప్పుడు అందులో ఏదో ఒకదాన్నే ఎంచుకోవాలి. అలా తలెత్తే సంఘర్షణనే ఉపగమ సంఘర్షణ అంటారు. ఎగ్జాంపుల్ చూద్దాం. ఎగ్జాంపుల్సే ఇస్తాడు, మనం దాన్ని తెలుసుకోవాలి. ఎగ్జాంపుల్, ఎస్జిటి ఎస్ఏలకు సెలెక్ట్ అయిన వ్యక్తి ఏదో ఒకదానిని ఎంపిక చేసుకోవడం. అంటే బిఎడ్ చేసి టీజీటీకి, ఎస్ఏ అంటే స్కూల్ అసిస్టెంట్లకి సెలెక్ట్ అయిన వ్యక్తి ఏదో ఒకదాన్ని మాత్రమే ఎంపిక చేసుకోవడం. రెండు తనకు పాజిటివ్గా వచ్చినాయి పోస్టులు, రెండే ఇష్టమే, కానీ ఏదో ఒక్కదాన్నే ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ఎదురయ్యే సంఘర్షణని ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటాం. ఇక్కడ సామెత, పర్ఫెక్ట్ సామెత ఒకటి ఉంది. అవ్వ కావాలి బువ్వ కావాలి, అంటే ఇటు అమ్మ కావాలి ఇటు బువ్వ కావాలి, అన్నం కావాలి, రెండు కావాలి కదా అందరికీ. ఏదో ఒక్కటే కావాలి అంటే అప్పుడు ఎదురయ్యే సంఘర్షణనే ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటారు. ఎగ్జామ్లో ఇట్లా ఇస్తాడు. ఎగ్జాంపుల్ ఇచ్చి అన్న ఇవ్వచ్చు, లేకుంటే సామెతలు ఇచ్చి అన్న ఇవ్వచ్చు. నెక్స్ట్ ఉపగమ పరిహార సంఘర్షణలు.
ఒకటి అనుకూల ప్రవర్తన, మరొకటి ప్రతికూల ప్రవర్తన అంశాలతో ఏదో ఒక దానిని ఎంపిక చేసుకోవడం. ఒకటి పాజిటివ్, ఒకటి నెగిటివ్. ఇందులో ఏదో ఒక దాన్ని ఎంపిక చేసుకోవడాన్ని ఉపగమ పరిహార సంఘర్షణ అంటారు. డిఎస్సిలో జాబ్ సాధించాలని ఆశగా ఉంది, కానీ చదవాలంటే కష్టంగా ఉంది. అంటే డిఎస్సిలో జాబ్ సాధించాలని ఆశగా ఉంది అంటే ఇది పాజిటివ్, కానీ చదవాలంటే కష్టంగా ఉంది, ఇది నెగిటివ్. ఇది ఇట్లా ఎదురయ్యే సంఘర్షణల్ని ఉపగమ పరిహార సంఘర్షణలో అంటారు. ఎగ్జాంపుల్, పావురాన్ని పట్టుకోవాలని ఆశగా ఉంది, కానీ కరుస్తుందేమో అని భయంగా ఉంది. ఒకటి పాజిటివ్ ఆలోచన, ఒకటి నెగిటివ్ ఆలోచన. అలా వచ్చినప్పుడు ఉపగమ పరిహార సంఘర్షణలు అంటాం. థర్డ్ వన్, పరిహార పరిహార. రెండు ప్రతికూల అంశాలతో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడం. అంటే రెండు నెగిటివ్, రెండు ప్రతికూల అంశాలతో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడాన్ని పరిహార పరిహార అంటాం. ఎగ్జాంపుల్, స్కూల్కి వెళ్తే క్లాస్ జరగడం లేదు, వెళ్ళకపోతే హాజరు తగ్గిపోతుంది. స్కూల్కి వెళ్తే క్లాసులు జరుగుతలేవు, నెగిటివ్. వెళ్ళకపోతే హాజరు తగ్గిపోతుంది, నెగిటివ్. అంటే రెండిట్లలో ఏదో ఒకటి ఎంచుకోవాలి. అలాంటివి వచ్చినప్పుడు పరిహార పరిహార అంటాం. ఇంకో ఎగ్జాంపుల్, ఉపాధ్యాయ వృత్తి కానీ వైద్య వృత్తి కానీ ఇష్టం లేని వ్యక్తి ఆ రెండిట్లో ఏదో ఒక వృత్తిని చేరమనడం. అంటే తనకు ఉపాధ్యాయ వృత్తి ఇష్టం లేదు, వైద్య వృత్తి ఇష్టం లేదు, కానీ ఏదో ఒక రెండిట్లలో ఏదో ఒక దాన్ని ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు దాన్ని పరిహార పరిహార సంఘర్షణలు అంటాం. రెండు పాజిటివ్లకెళ్ళి ఒకటి ఎంచుకోవాల్సి వస్తే ఉపగమ ఉపగమ, రెండు నెగటివ్ల నుండి ఒకటి ఎంచుకోవాల్సి వస్తే పరిహార పరిహార. దీనికి పర్ఫెక్ట్ సామెత ముందు నుయ్యి వెనక గొయ్యి. అలా ఇలానైనా ఇయ్యచ్చు, ముందు నుయ్యి వెనక నుయ్యి ఏ సంఘర్షణకు చెందింది అంటే రెండు నెగటివ్, ముందు నుయ్యి వెనక గొయ్యి, పరిహార పరిహార. ఫోర్త్ వన్, ద్వి ఉపగమ ద్వి పరిహార. రెండు అనుకూలమైన రెండు ప్రతికూలమైన అంశాల్లో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడం. రెండు పాజిటివ్ రెండు నెగటివ్ లేక ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడాన్ని ద్వి ఉపగమ ద్వి పరిహార అంటాము. దీనికి ఎగ్జాంపుల్, సొంత ఊరిలో తక్కువ జీతంతో ఉద్యోగం, దూర ప్రాంతంలో ఎక్కువ జీతంతో ఉద్యోగం. ఇక్కడ సొంత ఊరిలో పాజిటివ్, తక్కువ జీతం నెగటివ్, దూర ప్రాంతంలో నెగటివ్, ఎక్కువ జీతం పాజిటివ్. ఈ రెండు ఉపగమ రెండు పరిహార. అందుకే ద్వి ఉపగమ ద్వి పరిహార, ఈ రెండిట్లలో ఏదో ఒకదాన్ని ఎంచుకోవడం అన్నట్టు. సొంత ఊర్లో తక్కువ జీతంతో ఉద్యోగం చేయడమా, దూర ప్రాంతంలో ఎక్కువ జీతంతో ఉద్యోగం చేయడమా, జీతంతో, ఇలా సంఘర్షణలు ఎదురైతే దాన్ని ద్వి ఉపగమ ద్వి పరిహార అంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూద్దాం, ప్రీవియస్ బిట్స్ చూద్దాం.
ఆకర్షణీయమైన అంశాలలో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడం. రెండు ఆకర్షణీయమైన అంశాలలో ఏదో ఒకదాన్ని మాత్రమే ఎంపిక చేసుకోవడం. అంటే రెండు ఇష్టమైన, ఆకర్షణీయం అంటే ఇష్టమైన వాటిలో ఏదో ఒకదాన్ని, అంటే ఉపగమ ఉపగమ. రెండు వికర్షణమైన అంశాలలో ఏదో ఒకదాన్ని ఎంపిక చేసుకోవడం. రెండు వికర్షణాత్మకమైన అంటే పరిహార పరిహార. తల్లిదండ్రులలో ఎవరంటే ఇష్టం అంటే తలెత్తే సంఘర్షణ. తల్లిదండ్రులలో అంటే తల్లి ఇష్టమే తండ్రి ఇష్టమే, కానీ ఎవరినో ఒకరినే ఎంచుకోవాలి. అలాంటప్పుడు ఏ సంఘర్షణ? ఉపగమ ఉపగమ, ఎందుకంటే ఇద్దరు ఇష్టం కాబట్టి. పరీక్షల్లో సమాధానం తెలియని రెండు ప్రశ్నల్లో ఏదో ఒకదానికి తప్పనిసరిగా సమాధానం రాయడం. పరీక్షల్లో సమాధానం తెలియని అంటే ఇక్కడ తెలియదు, నెగిటివే. రెండు ప్రశ్నల్లో ఏదో ఒక దానికి తప్పనిసరిగా సమాధానం రాయాలి. ఇది రాదు, ఫస్ట్ సమాధానం తెలియదు, రెండు తెలియదు, కాబట్టి పరిహార పరిహార. మదన్ అనే విద్యార్థి ఉన్నత చదువులు చదవాలని ఆశపడ్డాడు, కానీ మధ్యలోనే ఉద్యోగం రావడం. తను ఉన్నత చదువులు చదవాలని ఆశపడ్డాడు, పాజిటివే, కానీ మధ్యలోనే ఉద్యోగం వచ్చింది, పాజిటివే, అంటే ఉపగమ ఉపగమ. అవి ప్రీవియస్ బిట్స్ అండి, ఒకసారి చూడండి. నెక్స్ట్ టాపిక్ మనం ప్రజ్ఞ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము.